తెలంగాణ రాష్ట్రంలో ఉపకార వేతనాలు అదేవిధంగా ఫీజు రెంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి టీ నాగరాజ్ అన్నారు రాష్ట్రంలో ఉపకార వేతనాలు విడుదల చేయాలని పెట్టిల్ మల్కాస్గిరి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ముట్టడించడం జరిగింది ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ గత ఆరేళ్ల నుండి విద్యార్థులకు ఇవ్వవలసిన ఫీజులను ప్రభుత్వం చెల్లించడం లేదు అయితే తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు స్కాలర్షిప్స్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు వీరికి సంవత్సరానికి మూడు వేలు ఉన్నాయి ఇక ప్రభుత్వ విద్యార్థులు కూడా ఆందోళన చేసినప్పుడు టోకెన్లు జారీ చేయడం తప్ప ట్రెజరీ నుండి ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయడం లేదు ప్రైవేటు యాజమాన్యాలకు ఫీజులు రాలేదని పేరుతో విద్యార్థులు సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు ఉన్నత చదువులకు వెళ్లాలనేది విద్యార్థుల తల్లిదండ్రులు సర్టిఫికేట్ల కోసం వడ్డీలకు అప్పులు చేస్తున్న దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది కళాశాల యాజమాన్యం కూడా కళాశాల నడపడానికి బయట నుంచి అప్పులు తెచ్చామని ప్రభుత్వం పకాయిలు విడుదల చేయకపోవడంతోనే కళాశాల మూసుకునే పరిస్థితి ఉందని వాపోతున్నారు తక్షణమే పెండింగ్ ఉపకార వేతనాలు విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కార్తీక్ ఎస్ఎఫ్ఐ ఉపాధ్యక్షులు అరుణ్ వంశీ మనోజ్ సహాయ కార్యదర్శి కిరణ్ అవినాష్ ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు సిఎం రావు ఎస్ఎఫ్ఐ నాయకులు సుబ్బు పాలు అజయ్ శ్రీనివాస్ తేజ ఎస్ఎఫ్ఐ నాయకులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు డ్చా జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో కనిపిస్తా ఉన్నాయి అదే విధంగా ఈ రోజు షిఫ్ట్ వైజ్ గా జూనియర్ అండ్ డిగ్రీ కళాశాల నడుస్తూ ఉంటే ఈ రోజు షిఫ్ట్ వైజ్ కాకుండా ఈ రోజు షిఫ్ట్ వైజ్ కాకుండా రెగ్యులర్ చేయాలి రెగ్యులర్ గా బిల్డింగ్ కేటాయించాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తపాల వారిగా పోరాటం చేస్తున్నా కూడా ఈరోజు కలెక్టర్ గారు కావచ్చు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు స్పందించకపోవడం సిగ్గుచేటు ఈరోజు మేడ్చల్ జిల్లాలో విద్యారంగ సమస్యలు విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రోత్సహిస్తూ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థ ఫీజులు వేస్తూ ఈరోజు అధికారులు ఈరోజు ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు కొమ్ము కాస్తా ఉన్నారు కాబట్టి మేము చెప్పదలుచుకుంది ఒకటే ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థను వ్యతిరేకించండి ప్రభుత్వ విద్యా రంగాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ విధంగా ఉన్నాం ఈ రోజు పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఇవ్వకపోవడం వల్ల మేడ్చల్ జిల్లాలో అనేక కాలేజీల్లో జూనియర్ నుంచి మొదలుపెడితే పెడితే పీజీ పిహెచ్డి ఇంజనీరింగ్ దాక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ రోజు సర్టిఫికేట్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ మెమోని ఇవ్వకపోవడం వల్ల ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఆత్మహత్యలు చేసుకోకుండా ఈ రోజు ఆపాలంటే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ పీజీ ఎంఎస్ఏ విడుదల చేయాలని చెప్పేసి కూడా భారత విద్యా ఫెడరేషన్ డిమాండ్ చేస్తా ఉన్నాం నాగరాజు ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తెలంగాణ రాష్ట్రంలో గత ఆరున్నర సంవత్సరాలుగా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు తెలంగాణ రాష్టంలో పెండింగ్ లో ఉన్నాయి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండానే వాళ్లు విద్యారంగాన్ని ధ్వంసం చేశారు ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తమ మేనిఫెస్టోలో పెట్టారు మేము ఒకే ఒక్కసారి మొత్తం బకాయిలు విడుదల చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో ప్రకటించి అధికారంలోకి వచ్చారు కానీ ఇప్పటికీ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎనకబడిన వర్గాల విద్యార్థులు ఈ స్కాలర్షిప్ స్కీమ్ తీసుకుని చదువుకుంటున్న పరిస్థితి ఉంది ఇప్పుడు ఈ రాష్ట్రంలో అన్ని రకాల సెట్లు నడుస్తా ఉన్నాయి లాస్ సెట్ ఐ సెట్ అలాగే ఇతర మెడికల్ కౌన్సిలింగ్లు నడుస్తూ ఉన్నాయి ఈ కౌన్సిలింగ్ తమ సర్టిఫికేట్ తీసుకుని ఒక కాలేజీ నుంచి ఇంకో కాలేజీకి వెళ్లాలి అని అంటే పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాకపోవడంతో యాజమాన్యాలు విద్యార్థుల మీద ఒత్తిడి చేసుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది వనపర్తి జిల్లాలో లావాణ్యాన్ని అమ్మాయి ఈ స్కాలర్షిప్ రాలేదని సర్టిఫికేట్ ఇవ్వలేదని ఆత్మహత్య చేసుకుని దుస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం అందుకే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే టోకెన్లు ఇచ్చి ఈ కుబేర్లో ఉన్నటువంటి ట్రెజరీలు ఉన్నటువంటి డబ్బులు ఉన్నాయి ఈ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని అలాగే విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్ ఈ రోజు చేస్తా ఉన్నాం ఎప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణం విడుదల చేయాలి లేదనంటే రేపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి ఈ సమావేశాలు సందర్భంగా కూడా చలో హైదరాబాద్ నిర్వహించి అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని సందర్భంగా సందర్బంగా హెచ్చరిస్తా ఉన్నాం